విష్ణువు అలంకార ప్రియుడైనట్లే శివుడు అభిషేక ప్రియుడయ్యాడు. శివుడు అభిషేకాన్ని చాలా ప్రియంగా భావిస్తాడు. అందువల్లేనేమో పెద్దలు శివో అభిషేక ప్రియ అంటారు. అంటే శివుడు అభిషేక ప్రియుడు అని అర్థం. కాసిని నీళ్లు లింగంపై పోస్తే సంతోషించి సర్వైశ్వర్యాలను పరమశివుడు ప్రసాదిస్తాడనేది భక్తుల నమ్మకం. నీలకంఠుని శిరస్సుపై నీళ్లు చల్లి పత్తిరిసుమంత ఎవ్వెడు పారవైచు గామధేనువు వానింట గాడిపసర మల్ల సురశాఖి వానింట మల్లె చెట్టు. ఈ పద్యము తాత్పర్యం ఏంటంటే, శివలింగంపై నీళ్లతో అభిషేకం చేసి పూలు మారేడు దళాలను ఆయన శిరస్సుపై ఉంచేవాని ఇంట దేవతల గోవు అనగా కామధేనువు కాడి పశువుగా పడి ఉంటుంది. అలాగే కల్పవృక్షం ఇంటి ఆవరణలో మల్లె చెట్టులాగా ఉంటాయి. శివార్చనలో అభిషేకం చేస్తే అన్ని అభీష్టములు నెరవేరుతాయి, సకలైశ్వర్యములు సమకూరుతాయని పెద్దలు చెబుతారు. నిశ్చలమైన భక్తితో ఉద్ధరిణితో కాసింత జలంతో అభిషేకించిన పరమేశ్వరుడు మనకు ప్రసన్నమవుతాడు, మన అభీష్టాలన్నీ నెరవేరుస్తాడు. శివుణ్ణి ఏ అభిషేక ద్రవ్యాలతో పూజిస్తే ఏ ఫలితం ఉంటుందో ఒకసారి చూద్దాం. భక్తులు వివిధ పూజా ద్రవ్యాలతో శివుణ్ణి అభిషేకించి స్వామివారి అనుగ్రహం పొందొచ్చు. మనం వినియోగించే ఒక్కో ద్రవ్యానికి ఒక్కో విశిష్టత, ఒక్కో ప్రత్యేక పరమార్థం ఉన్నాయి. గరిక నీటితో శివాభిషేకం చేసిన నష్టమైన ద్రవ్యము తిరిగొస్తుంది. నువ్వుల నూనెతో అభిషేకిస్తే అపమృత్యువు నశించగలదు. ఆవు పాలతో అభిషేకిస్తే సర్వ సౌఖ్యములను లభిస్తాయి. ఆవు పెరుగుతో అభిషేకిస్తే బలము, ఆరోగ్యము, యశస్సు లభిస్తాయి. ఆవు నెయ్యితో అభిషేకిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. చెరకు పాలతో అభిషేకిస్తే ధన వృద్ధి కలుగుతుంది. బిల్వ దళాలతో అభిషేకం చేస్తే భోగ భాగ్యాలు లభిస్తాయి. తేనెతో అభిషేకిస్తే తేజోవృద్ధి కలుగుతుంది. పుష్పోదకము చేత అభిషేకించిన భూలాభము కలుగుతుంది. కొబ్బరి నీళ్లతో అభిషేకం చేస్తే సంపదలు కలుగుతాయి. రుద్రాక్ష జలాలతో అభిషేకం చేస్తే సకల ఐశ్వర్యములు కలుగుతాయి. భస్మాభిషేకం చేస్తే మహాపాపాలు నశిస్తాయి. గంధోదకం చేత అభిషేకిస్తే మంచి పుత్రులు కలుగుతారు. బంగారపు నీటితో అభిషేకం చేస్తే ఘోర దారిద్ర్యము నశిస్తుంది. నీటితో అభిషేకించిన నష్టమైనవి తిరిగి లభించును. ద్రాక్ష రసముచే అభిషేకం చేసిన పనిలో విజయము లభిస్తుంది. ఖర్జూర రసముచే అభిషేకం చేస్తే శత్రువులు నశిస్తారు.
నేరేడు పండ్ల రసముతో అభిషేకం చేస్తే వైరాగ్యం సిద్ధిస్తుంది. నవరత్నోదకము చే అభిషేకం చేస్తే ధాన్యము, గృహ, గోవృద్ధి కలుగుతుంది. మామిడి పండ్ల రసము చేత అభిషేకం చేసిన దీర్ఘ వ్యాధులు నశించును. పసుపు నీటితో అభిషేకించిన మంగళప్రదము అగును. శుభకార్యములు జరుగగలవు. విభూతితో అభిషేకం చేయడం వల్ల కోటి రెట్ల ఫలితం లభిస్తుంది. ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే ధనప్రాప్తి కలుగుతుంది. కస్తూరి కలిపిన నీటిచే అభిషేకం చేసిన కీర్తి లభిస్తుంది. ఆవు పెరుగుతో అభిషేకించిన ఆరోగ్యం లభిస్తుంది. ఇది కాకుండా అన్నముతో అభిషేకించిన అధికార ప్రాప్తి, మోక్షము మరియు దీర్ఘాయువు లభిస్తుంది. శివపూజలో ఉన్న లింగార్చనకు ప్రత్యేక ప్రాధాన్యత కలదు. పెరుగు కలిపిన అన్నముతో శివలింగానికి మొత్తంగా అద్ది పూజ చేయుదురు. ఆ అద్దిన అన్నాన్ని అర్చనానంతరం ప్రసాదముగా పంచిపెట్టెదరు. చూడటానికి ఎంతో చాలా బాగుంటుంది అన్న లింగార్చన.